నమస్కారం మిత్రులారా, నేను Damodaram Radha Krishna Murthy. ఇవాళ మేము ఎందుకు వచ్చానంటే బీజేపీ ప్రభుత్వం నాలుగు వందల సీట్లు ఇస్తే రాజ్యాంగాన్నే మార్చేస్తామని ప్రజలకు ఎన్నికలకు వెళ్ళారు. కానీ ప్రజలు, దేశ ప్రజలు మాత్రం బీజేపీని ఎక్కడ కూర్చోబెట్టాలనో అక్కడే కూర్చోబెట్టారు. వాళ్ళకి ఇప్పుడు రాజ్యాంగ జోలికి పోకుండా రాజ్యాంగాన్ని మా ఇది మౌలిక సూత్రాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతో వాళ్ళు అడ్డదారిన వస్తున్నారు. దాంట్లో భాగంగా ఏంటంటే వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని నిర్వీర్యం చేసే కుట్ర పన్నుతుంది. దానిలో వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని సవరణ చేసే దిశగా బీజేపీ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కానీ మన కాంగ్రెస్ పార్టీ ఇవి చూసుకుంటూ ఊరుకోదు. కానీ ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ పసిగడుతుంది. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మన ఖార్గే నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో ఎప్పటికప్పుడు వాళ్ళ ఎత్తుగడలను పసిగట్టి దాన్ని నివారించే చర్యల్లో ముందు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ముందుకు ఉంటుందని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా వాళ్ళ బీజేపీ చేసే కుట్ర ఏంటంటే బహుజన వాదానికే భంగం కలిగించేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని సవరణ తెచ్చి ఈ చ ఈ ఆస్తులన్నీ ఆర్ఎస్ఎస్ వాళ్ళకు అప్పచెప్పడానికి జరుగుతున్న కుట్రలో భాగమే ఇది సవరణ చే వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరణ చేస్తున్నారు మిత్రులారా. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కానీ మైనార్టీలకు కానీ, ఎస్సీలకు కానీ, మన బీసీలకు కానీ రక్షణ కల్పించేది, వాళ్ళ హక్కులను కాపాడేది ఏకైక పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. మరి ఖార్గే గారి నాయకత్వంలో, మరి రాహుల్ గాంధీ నాయకత్వంలో ఎప్పటికప్పుడు వాళ్ళ ఎత్తుగడలను పసి పసి పసిగట్టి వాళ్ళు మా క్యాడర్ని జాగృతం చేసి మనం దీని మీద పోరాడతామని పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై సంజీవయ్య.